ఓం నమః శివాయ. ఈ వీడియోలో కనిపిస్తున్న దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయాన్ని పదమూడు వందల పదకొండులో కాకతీయులు నిర్మించారని శిలాశాసనాలు చెబుతున్నాయి. ఈ దేవాలయాన్ని మేళ్ళచెరువు అనే గ్రామంలో ఊరి శివార్లలో నిర్మించడం జరిగింది. దేశంలోనే అతి కొద్ది దర్శనీయ దైవక్షేత్రాలలో ఇది ఒకటి. ఈ దేవాలయంలో sivudu లింగాకార రూపంలో మనకి దర్శనమిస్తారు. దేవాలయంలో కొలువై ఉన్న sivalingam ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఇక్కడ శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు, శివరాత్రి మహోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. శివరాత్రి పండుగ సమయాలలో ఇక్కడ ఐదు రోజులు ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు దైవ దర్శనం కోసం వస్తూ ఉంటారు. మరికొన్ని విశేషాలు ఈ దేవాలయం గురించి తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని చేయటం కోసం దేవాదాయ కార్యనిర్వహణ అధికారి కొండారెడ్డి గారు నాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వారికి మన ఛానల్ నుండి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ దేవాలయాన్ని ఒక్కసారైనా దర్శించుకున్న వారు తప్పకుండా ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. ప్రతిరోజు ఏమేం ప్రసాదం పెడతారు స్వామి?
వార రోజుకొకటి ఉంటుందండి. దద్దోజనం, పులిహోర, చక్కెర పొంగలి, పాయసాన్నం, కొబ్బరి పులిహోర, ఏదన్నా కట్టె పొంగలి, అట్లా రోజుకొకటి ఉంటుంది.
ఓకే. ఓ Welcome to Manchivadu YouTube channel. నా పేరు బూసా శ్రీనివాసరావు. ప్రజెంట్ నేను పిహెచ్డి చేస్తున్నాను. ఈరోజు నేను తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లాలో ఎంతో ప్రసిద్ధి చెందిన sivalayam దగ్గరకు వచ్చాను. ఈ వీడియోలో మీకు నేను ఈ దేవాలయం విశిష్టత గురించి తెలియచేయడం జరుగుతుంది. ఈ దేవాలయంలో ఉన్న sivalingam ప్రతి ఏటా పెరుగుతూ ఉంటారనమాట. sivalingam పైనుండి గంగాజలం పడుతూ ఉంటుంది. అలానే sivalingam వెనక వైపు అర్ధనారీశ్వరుడు మనకి కనిపిస్తారు. ఈ దే ఈ వీడియోలో మీకు నేను ఈ దేవాలయం విశిష్టత తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్టివ్గా ఉండండి. మన ఛానల్ లక్ష మొక్కలు నాటి వాటిని సంరక్షించడం కోసం పెట్టాను. పక్షులు, మొక్కలు, మూగజీవుల్ని సంరక్షించడం కోసం పెట్టాను. రైతుల కోసం పెట్టాను. మన ఛానల్ దేశానికి, సమాజానికి ఉపయోగపడేది. తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని, ఈ వీడియోని లైక్ చేస్తారని, మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
అక్కడికి.
నమస్తే స్వామి గారు, ఈ దేవాలయం విశిష్టత చెప్పగలరా?
ఈ స్వామివారు వెయ్యి స్తంభాల గుడి వరంగల్ ఉందిగా, ఆ వరంగల్లో ఈ స్వామివారు అక్కడ ఉండేవాడు. అక్కడ ఉంటుంటే అక్కడ ఒక భక్తుడికి సంతానం లేదు. అక్కడ సంతానం లేకపోతే ఆయన ఏం చేశాడంటే ఆవు కొవ్వుతో దీపారాధన చేయడం, ఆవు తొక్కలతో మామిడాకులాగా తోరణం కట్టి అక్కడ నీచంగా ప్రవర్తిస్తుంటే ఈ స్వామివారు ఏం చేశారంటే దుష్టుడికి దూరంగా ఉండాలి మానవులతో మనకి ఎందుకని స్వామివారు ఓరుగల్లు నుంచి మేళ్ళ చెరువుకి వలసకొచ్చాడు. ఈ స్వామివారి పేరు ఓరుగల్లు sivudu అని అంటారండి. ఇక్కడ ఇది పెద్ద అడవి. ఈ అడవిలో స్వామివారు కొద్దిగా రొంపురోలు ఆకారంగా కొద్దిగా వెలిసాడు. మొత్తం ఇక్కడ వెయ్యి ఎకరాలు నాపరాయి. ఆ నాపరాయితో స్వామివారు రొంపురోలు ఆకారంగా కొద్దిగా వెలిసాడు. ఒక ఆవు రావడం స్వామివారు తలకాయ మీద పొడుగు పెట్టి పాలు కారుస్తూ ఉంటే ఈ యాదవరాజులు చూసి ఏంది రాయి పాలు కారుస్తుందని తెలవక ఈ లింగాన్ని కొట్టేసి కరెక్ట్ కిలోమీటర్ దూరంలో గొల్లకుంట బావి ఉంటుంది, ఆ బావి దగ్గర పడేసి వెళ్ళిపోయినాడు. మళ్ళీ తెల్లారి వచ్చి మళ్ళీ చూసేవారికి మళ్ళీ స్వామివారు మళ్ళీ ఆవు రావడం, మళ్ళీ పాలు కావటం, ఇటు కిలోమీటర్ నుంచి పది కిలోమీటర్ దూరంలో పడేసారు. ఇట్లా పదకొండు సార్లు కొట్టేయడం జరిగింది ఈ లింగాన్ని. ఈ పాత గుడి కట్టించిన ఆయన పేరు గంగనమైన మల్లయ్య. యాదవరాజు కళ్ళకు వచ్చి, అబ్బాయి అది ఉత్తర కాశీ, ఇది దక్షిణం వైపు గంగ ఉంటుంది, దీన్ని దక్షిణ కాశీ అంటారు. నా జోలికి నువ్వు రావద్దు, నీ జోలికి నేను రావద్దు అని ఆఫ్ చేసినంటే ఆఫ్ చేయడానికి స్వామివారు పెరుగుతూ ఉంటాడు. స్వామివారు పెరగడానికి ఇక్కడ ఒక బొట్టు పెట్టారు. మరి అరవై డెబ్బై సంవత్సరాలు రెండో బొట్టు, మళ్ళీ వీరుడు మూడో బొట్టు, మళ్ళీ వీరుడు నాలుగో బొట్టు, మళ్ళీ వీరుడు ఐదో బొట్టు, మళ్ళీ పెరుగుతున్నాడు. ఇప్పుడు స్వామివారి ఇది గుంటలాగా ఉంది, ఇది ఆరో బొట్టు స్వామివారిది, ఇది ఆరో బొట్టు. ఇది ఇది గంగ నీళ్లు తీస్తుంటేనే వస్తూ ఉంటాయి, మనకి తీయపోతే రావండి. ఇది ఇక్కడ ప్రత్యేకత. మనం ఎన్ని నీళ్ళు ఎన్ని వస్తూనే ఉంటాయి, తీయపోతే రావు. అది ఇక్కడ ప్రత్యేకత. మనం తీస్తుంటేనే వస్తూ ఉంటాయి. స్వామివారికి ఎన్ని నీళ్లు తీస్తే అన్ని నీళ్ళు వస్తూ ఉంటాయి, తీయపోతే ఆ పెరుగుతుంటాడు.
స్వామివారు పెరుగుతూ ఉంటారు.
పుష్కరానికి అందులో అర్ధనారీశ్వరుడు దోసకాయ పెట్ట కూర్చుంటే అట్లా కూర్చుంటుంది అర్ధనారీశ్వరుడు. ఇట్లుంటుంది, ఇట్లుంటుంది, రెండు వైపులు ఉంటుంది అర్ధనారీశ్వరుడు అనేది. sivudu సగభాగం స్వామివారు. మనం నీళ్లు తీస్తుంటేనే వస్తూ ఉంటాయి, తీయపోతే రావు. అది ఇక్కడ ప్రత్యేకత.
ఓకే స్వామి.
ఇట్లేం చేసినట్టు అయ్యగారు మన వాటర్ పోస్తున్నాడు. ఏంటంటే ఒక రాయి దారం కట్టి దాంట్లో వేస్తే అరవై డెబ్బై ఫీట్ల పోయి ఆ దారం స్వామివారి లింగాన్ని తగిలి బ్లడ్ వచ్చింది. ఇక్కడ ఎర్రగా ఎర్రగా బ్లడ్ వచ్చేసిందండి. ఇక్కడ ఏ శివాలయం పండు మీకు ఈ రెండు అతుక్కొని ఉంటే మధ్యలో లింగం కనపడదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మధ్యలో లింగం కనపడుతూ ఉంటుంది. స్వామివారు పెరుగుతుంటే పారమట్టం కూడా పైకి లేస్తుంది, పారకు దాకి తప్పితే ఎట్లా పైకి లేస్తే అట్లా చేస్తూ ఉంటుంది.
ప్రస్తుతం ఈ దేవాలయ కార్యనిర్వహణ అధికారిగా గుజ్జులు కొండారెడ్డి గారు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. సార్, ఈ ఈ దేవాలయం గురించి విశిష్టత చెప్తారా?
సార్, ఈ దేవాలయము తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని సూర్యాపేట జిల్లాలో మేళ్ళచెరువు మండల కేంద్రంలో వెంచేసి ఉన్నటువంటి శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామివారి ఈ క్షేత్రం చాలా మహిమాన్వితమైన క్షేత్రము. ఈ క్షేత్రానికి అత్యధిక సంఖ్యలో తెలంగాణ, ఆంధ్ర రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అత్యధిక సంఖ్యలో ఇచ్చేసి స్వామివారిని అభిషేకించుకుంటారు. ఈ స్వామివారు కొలిచేవారికి కొంగు బంగారంగా, కోరిన కోరికలు తీర్చే దైవంగా నమ్ముతారు ఈ ప్రాంత ప్రజలు. స్వామివారికి ముఖ్యంగా సోమవారం పర్వదినాలలో అభిషేకించుకోవటం చాలా ఇష్టంగా భావిస్తారు. ఈ ఈ స్వామివారికి తొలి ఏకాదశి, తర్వాత కార్తీక మాసము, శ్రావణ మాసము, తర్వాత మహాశివరాత్రి పర్వదినం ఐదు రోజులు కూడా బ్రహ్మోత్సవాలు చాలా అత్యంత వైభవపేతంగా ఈ తెలుగు రాష్ట్రాల్లోనే చాలా ప్రాముఖ్యత చెందిన దేవాలయం కాబట్టి చాలా వైభవంగా నిర్వహిస్తాము. నేను ఈ దేవాలయంలో రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటో తారీఖున బాధ్యతలు ఈవోగా స్వీకరించినాను. నేను స్వీకరించిన తర్వాత మూడు జాతరలు చాలా వైభవంగా చేశాము. మూడు జాతరలు కూడా రెండు వేల ఇరవై రెండు జాతర కంటే ఇరవై మూడు జాతర గొప్పగా, ఇరవై మూడు కంటే ఈ సంవత్సరం కూడా చాలా గొప్పగా కార్యక్రమాల్ని నిర్వహించి సుమారుగా ఐదు లక్షల మంది ఈ ఐదు రోజుల్లోనే స్వామివారిని దర్శించి తరిస్తారు. ఇంకా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రులు గారి సహాయ సహకారాలతోని ఈ దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా దిద్దటానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ముఖ్యంగా మొన్న జాతరలో సారు కోటి రూపాయలతోనే నిధులు ఏర్పాటు చేస్తే దానికి సౌకర్యాలు కల్పించాము. తర్వాత యాభై ఐదు లక్షల రూపాయలతోని ఈ దేవస్థానానికి దక్షిణ వైపు రాజగోపురాన్ని నిర్మాణం చేస్తున్నాము. మొన్ననే జూలై నాలుగో తారీఖున మంత్రి గారు, గౌరవ మంత్రి గారు ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేశారు. ఈ వర్క్ ప్రాసెస్లో ఉంది. త్వరలో ఆ పని కూడా మొదలుపెట్టి పూర్తి చేయడం జరుగుతుంది.
భక్తులకి ఎటువంటి సదుపాయాలు కల్పిస్తున్నారు సార్?
ముఖ్యంగా ఈ భక్తులు ఉదయం వచ్చే సాయంత్రానికే వెళ్ళిపోతారు.
మ్మ్.
నైటు విడిది చేసేది చాలా తక్కువ.
ఓకే.
వారికి కూడా త్వరలో నైట్ వస్తే ఉండటానికి ప్రభుత్వ సహాయంతో ఇక్కడ వాళ్ళకి రూమ్ వసతులు కూడా ఏర్పాటు చేయడానికి ఆలయ కమిటీ కూడా వారి యొక్క సహకారాన్ని కూడా తీసుకొని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మ్మ్. మ్మ్. Thank you sir.
బయట నుంచి తీపోయినా ఉన్నా.
వెళ్తాను, అటు కూడా కవర్ చేస్తాను. స్వామి గారు.
ఆ గోడలు, ఆ స్టోన్లు, ఆ చెట్లని అన్ని తీసినా.
ఆ.